ఈ ఆధ్యాత్మికతలో ఓలలాడానికే కదా ఈ మానవ జీవితం. ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకో గీతిలో వినీల గగనపు వీధుల తాకెడి వింధ్య హిమాచల గిరిధారి, వందనమో భారతమా అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ. వినీల గగనపు వీధుల తాకెడి వింధ్య హిమాచల గిరిధారి, విశ్వవర్ధిని విశ్వరూపిణి అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ. వందనమో భారతమా అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ. ఆహా, ప్రకృతి. ఆహా, కుక్క కుక్క కుక్క. దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. అలా చూడండి, సమున్నతంగా తలెత్తుకు నిలబడినటువంటి ఆ శిఖరాన్ని చూడండి. ఆ శిఖరంపై అలా నిట్ట నిలువుగా ఆకాశాన్ని చుంబిస్తూ ఉన్నటువంటి ఆ వృక్షాలు చూడండి. తాళవృక్షంగా పిలువబడేటువంటి ఈ తాటి చెట్లు భాగ భారతంలో, భాగవతంలో, అట్లే రామాయణంలో కూడా ప్రస్తావించబడ్డాయి. ఈ తాటి చెట్లు భాగవతంలో కృష్ణ భగవానుడు ఈ తాటిపళ్ళు తినడానికి వెళ్ళినటువంటి వనం పేరు తాళవనము. అలాగే తాటికి మనకు తెలుసు, ఆ తాటి చెట్లు విసురుతుంది, రామచంద్రమూర్తి చేతిలో హతమవుతుంది. ఎవరన్నా గమనించండి, ఇది నడిచేటప్పుడు కేవలం ఆకుల శబ్దాలు.